ఓం నమ శివాయ. సర్వం శివం. మనం ఇది వరకు 5 జ్యోతిర్లింగాల గురించి తెలుసుకున్నాం. ఈరోజు 6వ జ్యోతిర్లింగం భీమశంకర జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలోని పూణేలో ఈశాన్యంగా అంటే భీమశంకర్ అనే గ్రామంలో ఉంది. ఇక్కడ భీమా నది పుట్టింది. అంటే ఇది పురాణాల ప్రకారం, శివపురాణం ప్రకారం ఇక్కడ శివుడు భీమేశ్వరుడిగా లేదా భీమశంకరుడిగా అవతరించి పూర్వకాలంలో ప్రజలను హింసించిన భీముడు అని రాక్షసుని సంహరించాడు. భీముడు రావణుడి సోదరుడు అయిన కుంభకర్ణుని కొడుకు అని చెబుతారు. మరి రాక్షసుని సంహరించిన తర్వాత దేవతల విన్నపం మేరకు శివుడు ఈ ప్రాంతంలో జ్యోతిర్లింగ రూపంలో కొలువై ఉన్నాడంట. ఈ ఆలయం చుట్టూ దట్టమైన అడవులు, ప్రకృతి అందాలు, మరి సహ్యాద్రి శ్రేణిలో వన్యప్రాణులు అభయారణ్యం కూడా ఉందంట. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగం చాలా పెద్దది మరియు మందంగా ఉంటుంది. అందుకే దీనిని మోటేశ్వర్ మహాదేవ్ అని కూడా పిలుస్తారంట. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించి 12 జ్యోతిర్లింగాల పేర్లను జపించిన భక్తులకు 7 జన్మల పాపాలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల విశ్వాసం. అంతే కదా, శివుణ్ణి నమ్ముకున్న వారికి ఎప్పుడు మంచి జరుగుతుంది కదా. సర్వం శివం. శివ భక్తులకు ఎప్పుడు మంచి జరుగుకాక. సర్వం శివం. ఓం నమ శివాయ.